అబ్బా పాపం ఎంత బాధపడ్డదో ఏందో, అనవసరంగా తిట్టినా. ఛ, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం. హలో బుజ్జి, సారీ రా తిట్టినా నిన్ను, తప్పు నాదే, ఇంటికి రాయే.
నేను రాను శ్యామ్, నా తప్పు లేకుండానే నువ్వు నన్ను తిట్టావు. నా హార్ట్ చాలా బ్రేక్ అయింది.
సారీ రా, సారీ. అయినా సరే బ్రేక్ అయిన హార్ట్ను అతికించచ్చే, కొద్దిగా రా ప్లీజ్.
ఓ అవునా, బ్రేక్ అయిన హార్ట్ని అతికించవచ్చా? ఒకసారి కిచెన్లోకి వెళ్ళు.
కిచెన్లోకా? సరే వెళ్తున్నా. వచ్చిన కిచెన్లకు. ఏం చేయాలి?
ఓకే వెళ్ళావా? అక్కడ గ్లాస్ ఉంది కదా, తీసి కింద పడేయి. అది బ్రేక్ అవుతుంది కదా, అతకబెట్టు. అలాగే నా మనసు కూడా విరిగిపోయిందని అతికించలేము, ఓకేనా?
పడేసినారా? కానీ పలగలేదు, అంటే స్టీల్ గ్లాస్ పడేసిన కదా అందుకే.
ఏంటి స్టీల్ గ్లాస్ పడేసావా? ఛీ, నువ్వు మారవు ఇంకా, పెట్టే, నేను రాను.
హలో అమ్మమ్మ, ఒక పదివేలు ఉంటే పంపురా, కొంచెం అర్జెంట్ ఉంది. లేవా? సార్ వీడికి చేద్దాం. హలో రే ఒక పదివేలు ఉంటే పంపురా, కొంచెం అర్జెంటు. లేవా? వీడికి చేద్దాం. హలో ఎక్కడరా? ఏ ఒక పదివేలు ఉంటే పంపిస్తావేమో అని ఫోన్ చేసిండ్రా. కొద్దిగా అర్జెంటు. సరే సరే.
శ్యామ్.
చెప్పరా.
ఏంటి శ్యామ్, నీకు డబ్బులు కావాలంటే నన్ను అడగొచ్చు కదా శ్యామ్, ఎవరెవరికో ఫోన్ చేసి అడుగుతున్నావు. నన్ను అడిగితే నేను ఇస్తాను కదా. నువ్వు ఇంత కష్టంలో ఉంటేనే కదా ఎవరైనా అడిగేది. చెప్పు, నీకేం కావాలి
ఓహో, నీకు ఫోన్ చేయాలని ఫీల్ అవుతున్నావా? హలో బుజ్జి,
చెప్పు శ్యామ్.
నాకు ఒక పదివేల రూపాయలు కావాలరా, ఇస్తావా కొంచెం?
నీకోసం పదివేలేంటి శ్యామ్, పది లక్షలైనా ఇస్తాను.
అబ్బా అయ్యవా?
కానీ ఇప్పుడు నా అకౌంట్లో హండ్రెడ్ రూపీసే ఉన్నాయి శ్యామ్, తర్వాత ఇస్తావా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఆహా, ఎంత ప్రశాంతంగా ఉందో, హాయిగా ఉంది. అమ్మా.
శ్యామ్,
ఉమ్.
కొంచెం గ్రోసరీస్కి డబ్బులు ఇస్తావా? ఇంట్లో సాల్ట్ లేదు, షుగర్ లేదు, ఆయిల్ లేదు, అసలు ఏమీ లేవు శ్యామ్, తీసుకొస్తా.
ఎప్పుడు అది లేదు ఇది లేదు అది లేదు ఇది లేదు అంటుండేనా ఎప్పటికీ? ఒక్కసారన్నా ఇది ఉంది అది ఉందని మంచి చెప్పినావు ఎప్పుడన్నా? ఎప్పుడు లేదు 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 ఉందని ఒక్కసారి కూడా చెప్పవు. పో, పైసలు ఏమేం లేవు. ఉమ్.
ఓ, ఇప్పుడు ఉంది అని చెప్పాలా?
అవును.
శ్యామ్, మా ఇంట్లో షుగర్ డబ్బా ఖాళీగా ఉంది, సాల్ట్ డబ్బా ఖాళీగా ఉంది, సోప్ ర్యాక్ కూడా ఖాళీగా ఉంది.
ఉమ్.
ఇది ఓకేనా?
ఓహో
వెళ్ళి కిరాణం తీసుకురాపో.
ఓహో, నీకు అట్ట అర్థమైందా ఉంది అంటే?
వావ్, ఇది బాగుంది.
బుజ్జి,
చెప్పు.
కొద్దిగా గిందులో ఇది ఏంది హిప్నాటిజం అని వచ్చిందే, హిప్నాటిజం అంటే ఏందే?
ఓ, హిప్నాటిజమా?
ఆ.
హిప్నాటిజం అంటే ఏం లేదు శ్యామ్, ఒకరి మైండ్ ఉంటుంది కదా, వాళ్ళ మైండ్ని మనం కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళ చేత మనకు నచ్చిన పనులు మనం చేయించుకోవడమే హిప్నాటిజం, అంతే.
ఆ, నేను అడిగిన క్వశ్చన్ నీకు అర్థం కాలేదే.
మరి
అది కాదు నేను అడిగింది, మ్యారేజ్ అంటే ఏందో అని కాదు నేను అడిగింది, హిప్నాటిజం అంటే ఏంది అని.
హ్మ్. హ్మ్. నేను చెప్పింది కూడా హిప్నాటిజం అంటే ఏంది అని, మ్యారేజ్ గురించి చెప్పలేదు నేను. ఛీ.
ఓహో, రెండు ఒకటేనా? ఓహో.